హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి sweet shop style baadusha అండి. నేను చెప్పిన చిన్న చిన్న tips పాటిస్తూ చేస్తే ఎవరైనా easy గా చేయగలుగుతారు. అంతేకాకుండా ఈ tips పాటిస్తూ చేస్తే బాదుషా అనేది లోపల వరకు బాగా వేగి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలైనా చేయగలుగుతారు, బ్యాచిలర్స్ కూడా చాలా easy గా చేయగలుగుతారు. తక్కువ పదార్థాలతో అయిపోతుందన్నమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి వేసి ఇప్పుడు దాంట్లో 1 పించ్ సాల్ట్, 1 పించ్ సోడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి. స్వీట్స్లో కంపల్సరీగా బేకింగ్ సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా వేస్తేనే ఏవైనా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయన్నమాట. దీంట్లో దగ్గర దగ్గరగా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే నెయ్యి కరగబెట్టైనా వేసుకోవచ్చు. కరగబెట్టి వేస్తే ఇంకా బాగా కలుస్తుంది అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు అయితే తీసుకున్నానండి 3 టేబుల్ స్పూన్స్ వరకు. అది ఫ్రెష్గా ఉండాలన్నమాట. అంటే మరీ పుల్లది కాకుండా మరీ తీయ పెరుగు కాకుండా మీడియంగా ఉండాలి, అప్పుడే బాగా వస్తుందన్నమాట. ఇక్కడ టిప్ చెప్తానని చెప్పాను కదా, ఇదండి మెయిన్ టిప్. పిండి కలపడము. పిండి కలపడం కరెక్ట్గా కలిపితేనే బాగా వస్తాయి బాదుషా అనేవి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ డోవ్ లాగా కలుపుకోవాలండి. మనం గోధుమ పిండికి ఎలా కలుపుకుంటే అలా కలుపుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏ టిప్ పాటించాలంటే, గోధుమ పిండి అనుకోండి మనం చపాతీలు పూరీలు గట్టిగా కలుపుతాం కదా, కానీ ఇక్కడ పై పైన కలుపుకోవాలండి. ఎయిర్ బబుల్స్ రావాలన్నమాట లోపల, అలా ఉంటేనే బాగుంటుందన్నమాట. సాఫ్ట్ డావుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. సెకండ్ టిప్ వచ్చేసి జ్యూస్ అండి. జ్యూస్ కూడా కరెక్ట్గా రావాలన్నమాట. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో 1 కప్పు షుగర్ అయితే వేస్తున్నానండి. 1 కప్పు మైదా పిండికి 1 కప్పు షుగర్ వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోయాలి. వాటర్ పోసేసి పంచదార కరగాలండి. పంచదార కరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా కాగనివ్వాలండి వాటర్ అనేవి. చూసారా, పంచదార అంతా ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో యాలకులైతే నేను ఒక 3 ఇలా విడదీసి వేస్తున్నానండి. అవి తగులుతుంటే బాగుంటాయని. మీకు అలా వద్దనుకుంటే యాలకుల పొడైనా కానీ 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. దీంట్లో కుంకుమ పువ్వు వేస్తున్నానండి. కుంకుమ పువ్వు వేస్తే ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేదనుకోండి వదిలేసేయండి. లేకపోతే మీ దగ్గర ఆరెంజ్ కలర్ food కలర్ ఉందనుకోండి అది కొంచెం వేసుకోండి. రెండు లేవనుకోండి స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఇదిగోండి టిప్ చెప్తానని చెప్పాను కదా, ఇదండి ఇట్లా రావాలి. ఇలా చేత ఇలా అంటే స్టిక్కీ స్టిక్కీగా అతుక్కోవాలన్నమాట. ఏ విధంగా అంటే మనం గులాబ్ జామ్కి ఏ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి, అంతే. అది ఆ టిప్ ఫాలో అయిపోండి, బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ముద్దని ఒకసారి పై పైన కలిపేసుకొని రెండుగా చేసుకొని చూసారా, ఈ సైజులో ఉండాలన్నమాట. మీకు తెలుసు కదా బాదుషా మన స్వీట్ షాప్లో కొన్నప్పుడు ఏ సైజులో ఉంటాయో ఆ సైజులో చేసుకోండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా చేసుకోవాలండి. నాకైతే ఒక 10 వరకు వచ్చినాయండి. ఏంటంటే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. అసలు వస్తాయో రావో అనేసి ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి. మా మదర్ అంతకుముందు చేసినప్పుడు లోపల వేగకుండా ముద్ద ముద్దగా అలా ఉందన్నమాట. కానీ ఈ tips పాటిస్తూ చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని ఇట్లా రెండు చేతుల మధ్యలో పెట్టేసి పై పైన ఇలా ప్రెస్ చేయాలండి. గుండ్రంగా రావాలన్నమాట ఉండనేది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకవైపున ఇలా హోల్ చేసుకొని మళ్ళీ టర్న్ చేసుకొని రెండో వైపున కూడా హోల్ పెట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా హోల్ వస్తేనే, హోల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇక్కడ టిప్ అండి, హోల్ పెట్టుకోవడం వల్ల నూనె నాలుగు వైపులకి వెళ్ళి మొత్తం వేగుతుందన్నమాట. మనం గారెలకి పెట్టుకుంటాం కదా చిల్లు, అలా పెట్టుకుంటే సరిపోతుంది. గారెలకు కూడా అంతే కదా, నాలుగు వైపులా నూనె వెళ్ళి బాగా కాలుతుంది కాబట్టి ఆ విధంగా అనమాట. ఇంకోటి చూపిస్తా చూడండి. రెండు చేతుల మధ్యలో ఉండ తీసుకొని ఇలా పై పైన ప్రెస్ చేస్తూ ఇలా అనే తర్వాత రెండు వేళ్ల మధ్యలో ఇలా పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, కొంచెం ఇలా ఒత్తుకోండి. మన గుండ చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా గుండ్రంగా వచ్చాయి కదా. సాఫ్ట్ డావులాగా కలుపుకున్నాం అనుకోండి అంత బాగా వస్తాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, నాకు ఆశ్చర్యం అనిపించింది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకోటి ఫాలో అవ్వాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశాను, నూనె ఎక్కువ పోసాను కానీ బాణలు అనేది చిన్నదైపోయిందండి. అలా ఉండడం వల్ల ఏంటంటే ఇవి వేగేటప్పటికి నూనె ఎంత బయటపడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక టిప్ అండి, పెద్ద బాణలు పెట్టుకొని వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ ఇంకో టిప్ కూడా ఫాలో అయిపోవాలి. ఫ్లేమ్ని మరీ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని నూనె కాగిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఇవి వేసుకోవాలండి. చూసారా, ఇట్లా నూనెలో లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల చిన్న చిన్నగా కాగి పైకి తేలుతున్నాయి కదా, అలా రావాలన్నమాట. మనం గారెలు వడలు వేసుకుంటున్నట్టు బాగా హైలో పెట్టేసామనుకోండి రావన్నమాట సరిగా అనేవి బాదుషాలు అనేవి. మళ్ళీ చెప్తున్నాను, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని నూనె కాగబెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మళ్ళీ లోలో పెట్టేసుకొని వేసుకోవాలండి. చిన్నగా పైకి వేగి వస్తాయన్నమాట. చూసారా అన్నీ ఎలా వచ్చేసాయో. ఇప్పుడు ఒక్కో దాన్ని ఈ విధంగా మళ్ళీ టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ బాగా వేయించుకోండి.
చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో, అదిగోండి అలా రావాలి కలర్ కూడా. ఇట్లా పై పైన ఇలా అంటూ కలియబెట్టుకుంటూ జాగ్రత్తగా వేయించుకోండి, సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదా, జ్యూస్లో వేసేసుకుందాము. ఇక్కడ ఏంటంటే నేను చిన్న గిన్నె పెట్టానండి, అందుకని కొన్ని వేయాల్సి వచ్చింది. అలా కాకుండా మీరు వెడల్పాటి గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకున్నారనుకోండి, ఒకేసారి అన్నీ వేయించినవన్నీ జ్యూస్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో టిప్ అండి, ఇలా బాగా కాలిన బాదుషాని మాత్రమే జ్యూస్లో వేయాలండి. చల్లారిన తర్వాత వేస్తే పీల్చుకోదు. ఇప్పుడు అన్నీ దీంట్లో వేసేసాను కదా, ఒక 10 నిమిషాల పాటు, నాలుగే పట్టినాయి కాబట్టి ఒక 10 నిమిషాల పాటు ఉంచేసుకొని ఇవి తీసేసి వేరే బౌల్లో వేసేసుకుంటున్నాను. మిగతా 4-5 మిగిలినవి ఉంటాయి, అవి కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఉంచానన్నమాట. ఉంచి మిగతా అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు మిగిలిన జ్యూస్ కూడా దాని మీద వేసేసానండి. ఇప్పుడు బాగా వచ్చాయన్నమాట. ఇంత ప్రాసెస్ కాకుండా ఉండాలంటే వెడల్పాటి బౌల్ పెట్టుకొని ఈ బాదుషాలన్నీ వేసేసి ఒక 10 నిమిషాల పాటు ఉంచేసి తీసేసి పక్కన పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే బాదుషా రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. లైక్ అయితే ఇవ్వండి అబ్బా, చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. కాకపోతే లైక్స్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తేనే ఛానల్ గ్రో అవుతుంది, వీడియో కూడా ముందుకెళ్తుంది అనమాట. మీకు నచ్చింది అనిపిస్తే, మీకు బాగుందనిపిస్తే తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇదిగోండి చూసారు ఎంత బాగా వచ్చాయో. Please like, share, subscribe my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you.